హస్తం దెబ్బకు కకావికలమైన కారు. పంచాయతీ ఎన్నికల్లో Congress పార్టీ విజయ దుందుభి మోగించింది. రేవంత్ సర్కార్ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు, చేపడుతున్న అభివృద్ధికి పల్లె ప్రజలు అండగా నిలిచారు. రాష్ట్రంలోని పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు పంచాయతీలకు మూడు విడతల్లో ఎన్నికలు జరిగాయి. వీటిలో Congress పార్టీ ఏకగ్రీవాలతో కలిపి ఎనిమిది వేలకు పైగా పంచాయతీల్లో జయకేతనాన్ని ఎగరవేసింది. భారతీయ జనతా పార్టీతో జతకట్టిన BRS మూడు వేల లోపు పంచాయతీలకు పరిమితమైంది. దొంగ పొత్తులు పెట్టుకున్న బీజేపీ స్వతంత్రుల కంటే వెనకబడింది. ఇక స్వతంత్రులుగా గెలిచిన వారిలో చాలా మంది Congress సానుభూతి పరులే ఉన్నారు. Congress గెలుపులో రేవంత్ సర్కార్ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు కీలక భూమిక పోషించాయి. రైతు రుణమాఫీ, పెట్టుబడి సాయం, ధాన్యం కొనుగోలు, సన్నాలకు బోనస్, రేషన్ కార్డుల జారీ, సన్నబియ్యం సరఫరా, మహిళలకు ఉచిత బస్సు, పొదుపు సంఘాలకు వడ్డీ లేని రుణాలు తదితర పథకాలు ఓట్లు కురిపించాయి. ఇక అభివృద్ధి విషయంలోనూ Congress ముందంజలో ఉంది. రెండేళ్లలో దాదాపు తొమ్మిది లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించింది. డెబ్బై వేల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసింది. నాలుగు లక్షల మందికి ప్రైవేటు ఉద్యోగాలు కల్పించేలా చొరవ తీసుకుని ప్రజాదరణ పెంచుకుంది రేవంత్ ప్రజాప్రభుత్వం. రేవంత్ సర్కార్ ఉంటేనే అభివృద్ధి సాధ్యమని భావించిన గ్రామీణ ఓటర్లు Congress పార్టీకి పట్టం కట్టారు. ఇక పదేళ్ల అరాచక పాలన, అక్రమాల కారణంగా BRS ప్రజలకు దూరమైంది. గత పదేళ్లలో పంచాయతీలను నిర్వీర్యం చేసిన BRS పార్టీ ప్రస్తుతం క్యాడర్ని కూడా దూరం చేసుకుంది. సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు చేసి నిండా మునిగింది. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే రానున్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లోనూ అదే ట్రెండ్ కొనసాగనుంది.